శిలా విగ్రహానికి పూలమాల వేస్తారు. నివాళులు శ్రీహరి నాగరాజు, నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు, మరి వారితో పాటు మన అభినందన ఈరోజు ఎవరికైతే ఉందో సన్మాన గ్రహీత సోపాజీ అనంత్ కిషన్ గారు, మన నాయకులు శ్రీహరి, రామారావు రాథోడ్, ప్రకాష్, దుర్గా ప్రసాద్ తదితర నాయకులు ఉన్నారు.
జోహార్ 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 జోహార్.
అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
అంబేద్కర్ ఆలోచన విధానం
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
తదుపరి అందరూ భవన్లోకి లోపలికి వెళ్ళినట్లయితే
అందరికీ జై భీమ్లు. మరి ఈనాడు ప్రముఖులు సోపాజీ అనంత రాష్ట్ర ప్రధాన వచ్చిన సందర్భంగా మన సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. కావున మరి జిల్లా నలుమూల నుంచి మన దళిత సంఘ నాయకులందుకు జై భీమ్లు. మరి ఇప్పుడు వెళ్ళాల్సింది కోరుతున్నాం.
దళిత సంఘాల నాయకులు అదేది అలాగే మన సంఘం గౌరవాధ్యక్షులు అశోక్ అన్న కూడా వేదిక రావాలి. మాజీ ఎక్స్ ఎంపీ అశోక్ అన్న వేదిక అనుకుంటా ఉన్నాం. ఈరోజు వీలైంది. ఖచ్చితంగా మనం అందరూ కూడా దళిత సంఘాల తరఫున కూడా సంఘంలో మనం స్టేట్కు సన్మానం చేద్దామని అనుకున్నాం. అదేవిధంగా స్టేట్ కూడా మన పక్కనే దగ్గర వికారాబాద్ జిల్లా కూడా ఇన్ఛార్జిగా వచ్చింది. స్టేట్కి ఇంకా పదవులు ఇంకా రావాలని మనం కోరుకుందాం. సంఘంలో ఎలాంటి కార్యక్రమమైనా కూడా సార్ చెప్పగానే అశోక్ అన్న ఎంపీ మనకు మీరు మీరు కూడా కూర్చోవాలి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అనంత్ సార్.
నిర్వాహకులు శ్రీహరి గారు మరియు మన ముఖ్య అతిథి నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు, తెలంగాణ గౌరవము ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఇస్తారు. కాబట్టి ఈరోజు మన అనంత్ కిషన్ గారికి ప్రధాన కార్యదర్శి పదవి వచ్చిందంటే మన ప్రాంతంలో అభివృద్ధి అయినా మన యొక్క వ్యక్తిగత సా- సామాజిక అభివృద్ధి కోసమైనా వారు ఎంతో కృషి చేయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. తద్వారా వాళ్ళు పార్టీ అధ్యక్షునితో, పార్టీ అధ్యక్షుని ద్వారా వివిధ మంత్రులతో.